రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో టీమిండియా యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ సెంచరీని కోల్పోయాడు. దురదృష్టవశాత్తు కుల్దీప్ చేసిన తప్పిదానికి గిల్ పెవిలియన్కు చేరాల్సి వచ్చింది. ఇది ఎలా జరిగింది, అసలు ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకుందాం. 64వ ఓవర్ వేసిన టామ్ హార్ట్లీ బౌలింగ్లో కుల్దీప్ షాట్కు ప్రయత్నించాడు. మిడాన్ మీదుగా కుల్దీప్ షాట్ ఆడాడు. ఈలోపు గిల్ను కుల్దీప్ రన్కు పిలిచాడు. కానీ బెన్ స్టోక్స్ బంతిని అందుకోవడం చూసి వద్దని చెప్పడం జరిగింది. అప్పటికే పిచ్ సగం దూరం వరకు వచ్చేసిన గిల్ తిరిగి క్రీజ్ వద్దకు పరిగెత్తాడు. డైవ్ చేస్తూ బ్యాట్ని క్రీజ్లో పెట్టడానికి చాలా ప్రయత్నించాడు. కానీ అప్పటికే స్ట్రోక్స్ అందించిన బంతిని అందుకున్న హార్ట్లీ బెయిల్స్ను పడగొట్టేశాడు. అనంతరం కుల్దీప్ తన తప్పుని అంగీకరిస్తూ మోకాళ్లపైన కూర్చుని తలదించుకుని బాధపడ్డాడు. మరొక వైపు గిల్ అసహనాన్ని వ్యక్తం చేస్తూ మైదానాన్ని వీడాడు. ఇక తొలి ఇన్నింగ్స్లో డకౌట్ అయిన గిల్ సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ దిశగా సాగగా బ్యాడ్ లక్తో అందుకోలేకపోయాడు. తొలి ఇన్నింగ్స్లో సర్ఫరాజ్ ఖాన్ కూడా జడేజా తప్పడానికి ఇలాగే రన్అట్ అయ్యాడు కదా. ఈ రన్అట్లు ఏంటో కానీ పాపం భారత జట్టును చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతోంది.